రాష్ట్రంలో 28 స్థానాలు కానిపోయారు. మేయర్ పీఠం ఎట్లా ప్రతిపక్షంలో ఉంటారా లేకపోతే ఉంటారా?
ప్రతిపక్షంలో ఉంటాం కదా. ఇప్పుడు వాళ్ళు ఎంఐఎం వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కలిసి చేసుకుంటారా? వాళ్ళు కలిసే ఉన్నారు, వాళ్ళు ఒకటే మాట్లాడేటోళ్ళు బయటికి పోవచ్చండి. వాళ్ళు కలిసి చేసుకుంటారా? ప్రజలు చూస్తారు కదా, వాళ్ళు ఒకటే అని చెప్తూనే ఉన్నాం మేము త్రూ అవుట్. మాకు ఏంటండి, ఒక 40వ డివిజన్ 44 ఓట్లతో పోయింది, 51 9వ డివిజన్ 100 ఓట్లతో పోయింది, 104 107 నారోగా 3 4 పోయినాయి. మళ్ళీ ఇలా పోలీసులను పెట్టుకుని దౌర్జన్యం ఒకటి, ఆ దౌర్జన్యం కూడా సకారాది వీళ్ళకి. వాళ్ళు ఎంతకాలం ఉంటారు కలిసి, ఇలా ప్రభుత్వం ఎంతకాలం ఉంటుంది? Ifs and buts. Definitely Indore will see Indore BJP's mayor in this term and name will definitely be changed. పేరు మార్చాలంటే మనం రెజల్యూషన్ చేయాలి, అదొకటి. మార్చేది రాష్ట్ర ప్రభుత్వం కదా. Before this tenure of this municipality ends the name will be changed.
ఈ ఎక్సెప్ట్ ఓట్లు ఉంటాయి కదా సార్ దాంట్లో అంటే.
ఎన్ని ఉన్నాయి తెలియందా ఫైనల్గా? చూడండి, మధ్యాహ్నం వరకు ఉంటాయి కదా. మాకు అయితే 3 అయితే పక్కా ఉన్నాయి, వాళ్ళకు 2 ఉన్నట్టున్నాయి. నాకంటే ఎక్కువ ఆతృత ఆయనకుంది మేయర్ బీజేపీ గెలవాలని.
అంటే జనాలు కూడా
అదే ఉంది. I respect the feeling, but మేము ఇట్లా ఎతకపోవటాలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ పదవులు, ప్రభుత్వాలు పదవుల కంటే ముందు రాజకీయాలలో హుందాతనం రావాలి. ఈ ఎతకపోవడం, వేరే పార్టీలో ఎతకపోవడు, ఈయన ఎమ్మెల్యేని ఆడ ఎతకపోవడు, ఆడు ఎమ్మెల్యే అటు వేయండు, పోయిన వారంటే పోలేదంటాడు, కండ కప్పుకున్నావు అంటే కప్పుకోలేదంటాడు, వాడు ఏ పార్టీలో ఉన్నాడో వానికే తెలియదు. ఇదేం వ్యవస్థనండి? రిజైన్ చేసిపోండి పోయేది ఉంటే. బీజేపీలో కూడా వచ్చారు చాలామంది, మధ్యప్రదేశ్లో వచ్చిర్రు, కర్ణాటకలో వచ్చిర్రు, రాజీనామాలు చేసిర్రు, వచ్చిర్రు, ఎలక్షన్ కొట్లాడారు, గెలిచిర్రు బీజేపీ టికెట్ల మీద.
రాజేందర్ గారు, ఈటల రాజేందర్ ఈడ కూడా వచ్చి రిజైన్ చేసి
ఏం చేసిర్రు?
ఎలక్షన్ కొట్టాడు, గెలిచి.
ఈటల రాజేందర్ రాలే మాకు, రాజీనామా చేసిండు, గెలిచిండు. రాజగోపాల్ రెడ్డి రాలే, రాజీనామా చేసిండు, వచ్చిండు, సరే ఆయన ఓడిపోయిండు. ఇదేందండి ఫాల్తు రాజకీయాలు?
మీరేమో ఇతర పార్టీ.
కార్పొరేటర్ కలిసారా? అంటే మేయర్కు చాలా మంది నిజామాబాద్
నాకు మా 28 ఇందరు ఉన్నారు మా కార్పొరేటర్లు, అలంగంలోనే టైం దొరకదు నాకు.
అంటే Nizamabad లో చాలా మంది బీజేపీ మేయర్ కావాలని చెప్పి ఓట్లు వేశారు. వాళ్ళందరూ డిసప్పాయింట్ ఉన్నారు కదా. సో మరి మేయర్ స్థానం
అవును, ఓట్లు అంటే ఓట్లు వేసిండ్రా అంటే ఇప్పుడు 43వ డివిజన్ ఉంది, మేము బ్రహ్మాండమైన క్యాండిడేట్ పెట్టినాము. అవతల కాంగ్రెస్ క్యాండిడేట్ లాస్ట్ టైం ఓడిపోయినని సింపతి చూపించారట. మళ్ళీ ఆ ప్రజలకు నా మీద వస్తలేదు కదా సింపతి. ఎందుకు నేను కొట్టాడతలేనా? 7-8 ఏళ్ళ నుంచి మా కుటుంబం కాంగ్రెస్ కుటుంబం కదా, మా నాయన కాంగ్రెస్ అంత పెద్దడు కదా, కాంగ్రెస్ బాబు రాకపోతుండేనా, ప్రభుత్వం ఉండరాకపోతుండేనా? మేము ఐడియాలజీ కోసం మేము కూడా కొట్లాడుతున్నాం కదా, మరి నా మీద సింపతి చూపెట్టారు. కాంగ్రెస్ వాడు ఎప్పుడో ఓడిపోయినా ఆయన మీద సింపతి చూపించారు కదా. అట్లా పోయినాయి కొన్ని వార్డులు, ఏం చేస్తాము? నన్ను అడుగుతావు, ఓట్లు నేనేసిందా?
సార్, సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. బండి సంజయ్ గారు మీరు కారులో డ్రైవ్ చేస్తూ దాని పక్కకు ఉంటున్నారు. కృష్ణార్జున్ గారు మిమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు చాలా మంది. దీని మీద మీ కామెంట్?
బండి సంజయ్ గారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. ఆయన కూడా నా లెక్క 3 4, నేను 3 ఎన్నుకున్నట్టున్నా, ఆయన 4 ఎన్నుకున్నట్టున్నాడు. ఆయన కూడా డామినేట్ చేసిండు కరీంనగర్లో. ఇక కృష్ణార్జున విషయం వస్తే Bandi Sanjay is a warrior, అర్జునుడు రోల్ ఫిట్ ఇన్ అవుతాడు. స్టీరింగ్ నా చేతిలో ఉన్నంతసేపు ఓకే.
ఇంకోటి ఇప్పుడు మహేష్ కుమార్ గౌడ్ ఏమన్నారంటే ఎంఐఎంని బీజేపీ రెండు ఒకేలాగా చూస్తాం, సమాన దూరం పాటిస్తామనేసి అన్నారు. రెండు మతతత్వ పార్టీ లాగా చూస్తామన్నారు. కానీ మళ్ళీ ఇప్పుడు వాళ్ళతోటే కొట్లాడే పరిస్థితి ఉంది. దానిపైన
ఇక మహేష్ కుమార్ గౌడ్ ఆయన జీవితంలో ఎన్నడూ కౌన్సిలర్ కాలేదు. సరే ఆ పదవి ఇచ్చిర్రు వాళ్ళు, ఇచ్చిర్రు. ఇక మేము జవాబు ఇక సస్తామా, ఇస్తాము జవాబు. మహేష్ కుమార్ గౌడ్కి ఎంఐఎం బీజేపీ ఒకటే అంటుండా,
రెండు సమాన దూరంగా ఉంటామన్నారు.
సమాన దూరంగా ఉంటారు కదా, దూరం పెట్టరు మరి ఎంఐఎంని దూరం పెట్టి మీరు కండి. అంటే మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీలకి కనీసము సెల్ఫ్ రెస్పెక్ట్ ఏమంటారు, ఆత్మాభిమానం చచ్చిపోయిందా? ఆడు వచ్చిండు, అక్బర్ వచ్చిండు, రెడ్డి లేదు, వెలమ లేదు, రావు లేదు, కాపు లేదు, వీళ్ళందరు పాములు, విషపాములు అన్నాడు. ఇది సిగ్గు లేకుండా సమాన దూరము, రేపు కలిసి మేయరు, కలిసి సంసారము, Congress is Muslim, Muslim is Congress అంటే ఆత్మాభిమానం కూడా చంపేసుకుంటున్నారు వీళ్ళు. 4 రూపాయలు సంపాదించుకుంటుంది. అవతలవాడు వచ్చి నిన్ను పాము అంటుండు, విషపాము అంటుండు, ఈయననేమో ఆయన పూసుకొని తిరుగుతా అంటుండు.
పాపులేషన్ ఉన్న మున్సిపాలిటీలో గెలవటము ఇది భారీ విజయం. ఇది అన్ఫార్చునేట్గా ఎమ్మెల్యేలు అసెంబ్లీలో పార్లమెంట్లో ఉన్నట్టు సింగిల్ లార్జెస్ట్ పార్టీని జర ఆగుతారా అన్నయ్య, ఏం గడబడి చేస్తున్నారు? సింగిల్ లార్జెస్ట్ పార్టీని పిలువరు ఇందులో. అట్లా పిలిచుంటే మేయర్ కూడా మేమే తగ్గించుకునే వాళ్ళము. Anyways, no regrets. People of Indur stood by me, people of Indur stood by my party, my ideology, and I will be ever grateful to whoever have voted for Bharatiya Janata Party in the recently concluded corporation elections. ఇక 28 మనకు, కాంగ్రెస్ ఎన్ని? 17. 17 కాంగ్రెసు, 14 ఎంఐఎం, 1 టీఆర్ఎస్. ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో నా మీద కేసు పెట్టిండ్రు. మీ పోలీస్ డిపార్ట్మెంట్ నేను మీరు కాంగ్రెస్ చాప్లో చేయనీకున్నారా? నిన్న టీఆర్ఎస్ కార్పొరేటర్ ఇంటి ముందర ఏం చేస్తుండే అండి మీ ఏసీపీ, మీ నలుగురు ఎస్ఐలు? గడి పెరుకుతున్నారా? గడి పెరుకుతున్నా అంటున్నా. మీరు దేనికోసం ఉన్నారు? జీతాలు ఎందుకు ఇస్తుంది మీకు గవర్నమెంట్? టీఆర్ఎస్ కార్పొరేటర్ ఎత్తుకొస్తానికి ఇస్తుర్రా? దేనికోసం ఇస్తుండ్రు? బుద్ధి ఉండాలి కదా. మళ్ళీ అన్న అంటే అన్న అంటారు. మళ్ళా టీఆర్ఎస్ కార్పొరేటర్ ఇంటి ముందర ఏం చేస్తారు మీ నలుగురు ఎస్ఐలు, ఏసీపీ? టీఆర్ఎస్ కార్పొరేటర్ ఏడున్నాడు ఇప్పుడు?
ఏసీపీ అడగాలి.
మీ ముఖ్యమంత్రి ఓట్ ఫర్ నోట్ కేసు ముందుకెందుకు పోతలేదు? అది ఏ రోజు ముందు పోతే మీ ముఖ్యమంత్రి ఎత్తుకపోతారు first. Your chief minister is under trial. Why is that కేసులో? ఏ రానియాక ఎవరిని?
ఇటువంటి కార్యక్రమాలు చేస్తే, ఎత్తుకపోవడము ఇవన్నీ చేస్తే టీఆర్ఎస్ వాడికి గతి ఏమైందో అదే గతి పడుతుంది మీకు కూడా. టీఆర్ఎస్ పరిస్థితి ఏముంది వాళ్ళ Nizamabad పార్లమెంట్లో? గాయబ్ ఉన్నారు, గాయబ్. మీ గతి కూడా అంతే పడుతుంది. నీదేమి బలమైన ప్రభుత్వం కాదు, నువ్వేమైనా బలమైన పొజిషన్లో లేవు. ప్రజలు నిన్ను చీకొడుతున్నారు. దానికి తోడు మళ్ళీ ఇట్లా కార్పొరేటర్లను ఎత్తుకపోడు ఇవన్నీ చేస్తే ఇంకా చీకొడతారు రానున్న కాలంలో. డోర్ తీయకయ్యా, ఎవరన్నా రాని రా, తీయక ఇంకా. కాబట్టి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ని వాడుకోవటము, పోలీసులు మీరు నా మీద ఏంటంటే కేసు పెట్టేది, నేనే పెట్టాలి మీ మీద కేసు. మా క్యాండిడేట్ని బయటికి వెళ్ళగొడుతున్నారు పోలింగ్ బూత్లకు వెళ్ళి. ఒక పోలీసు వాడు వచ్చి చేతి గుర్తు కొట్టేయమంటాడు. నేను డిపార్ట్మెంట్ అయ్యింది ఇది. మళ్ళీ టీఆర్ఎస్ ఎత్తుకురావడానికి కాంగ్రెస్ వాళ్ళకి సహాయం చేస్తారు. మేము లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తారా, బ్రేక్ చేస్తారా మీరు? ముఖ్యమంత్రి ముద్దాయి ఉన్నాడు, వేరే పార్టీలో ఎత్తుకపోవటము, వాళ్ళ పార్టీ కార్పొరేటర్ వాళ్ళ పార్టీ నిర్ణయం చేసుకోవాలి. హుందాతనం రాజకీయాల్లోకి రావాలి కదా. కేసీఆర్ని ఓడగొట్టింది ఎందుకు? రాజకీయాల వ్యవస్థని భ్రష్టు పెట్టించిందని ఓడగొట్టింది పబ్లిక్. నువ్వు చేసేది ఏంది? We are very happy, we are proud of our organization and the people of Indur and entire parliament. I think we have surpassed TRS by way ahead of TRS. మేము ఇందూరులో డామినేట్ చేసినాము, కాంగ్రెస్ని డామినేట్ చేసినాము, టీఆర్ఎస్ని వైపౌట్ చేసినాము. పార్లమెంట్ మొత్తంలో కూడా టీఆర్ఎస్ కంటే చాలా ముందున్నాం మేము. రాయకల్లో we are single largest, మెట్పల్లిలో we are single largest, కోరుట్లలో I think we are 1 or 2 equal or 1 or 2 more.
We are a strong opposition. We don't mind to stay in opposition and fight for the cause of people. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పైన కేసు కూడా ఎందుకు స్లో ఉందో కూడా మేము కొద్దిగా ఫాలో అప్ కూడా చేస్తాము. కేటీఆర్ది కూడా చేయాలి, ఇది కూడా చేయాలి. వాళ్ళే డిమాండ్ చేశారు కదా కేటీఆర్ చేయమని, ఇది కూడా చేయాలి. చెప్పండి సార్.